జడ్పి ఉప ఎన్నికలో ఓటేశారా వేయలేదండి ఓటేశారా మీరు ఓటేశారా మున్నా ఇలాంటి దృశ్యాలు వెనక నిజాలేంటి మా ఓట్లే వేయలే పోయింటే మేము వెళ్ళిపోండి మర్యాదగా అని ధనిమ కొడతాన్నారు సార్ ఇది ఫస్ట్ టైం ఓటు వేయకుండా చాలా మంది వచ్చినారు కొట్టే వాళ్ళు దొబ్బే వాళ్ళు ఇంత కాలం కడితే అటెండ్ చేయడం గెలుస్తాడని మళ్ళీ పని చేస్తాం ఓటేశారా ఎందుకు వేలా

ఆటార్జీ నలగొండ ရపలకింట మంది కొత్తపల్లకింట మంది ఎరగవనేట ఈ గ్రామంలో దాదాపు ఎనభై శాతానికి పైగా పోలింగ్ జరిగిందని మనకి రికార్డులు చెబుతున్నాయి కానీ ఏ ఒక్కరికి చూపుడు వేలి మీద ఇంకు లేదు ప్రజాస్వామ్యం గెలిచేసింది అని చేస్తున్న ప్రచారానికి వాస్తవానికి మధ్య ఏ మాత్రం సింకు లేదు జెడ్పీ బై ఎలక్షన్ లో ఓటేశారా ఓటు వేయలేదు ఎందుకు వేయలేదు వాళ్ళ పోలీసులు ఆదేశం నేను ఓటు లేదు నాలుగున్నరకు వచ్చినాను నాలుగున్నరకు వస్తానే ఆడ మంచి మీద గప గబగ గబా వచ్చినారు వచ్చి నాలుగున్నరకు వస్తానే ఏమిది అంటానే మందల మీదకి ఎంపలాడి వచ్చినారు ఒక మంచి సేవ్ చేసుకున్నారు ఏజెంట్లము ఏజెంట్ గా లోపలికి పోయేటప్పుడే ఏజెంట్ ఫారాలు తీసుకుని మేము లోపలికి లోపలికి పోయే లోపలనే ఎవరు మీరు అంటే ఏజెంట్లంటానే ఏజెంట్ ఫారాలు మా ఆధార్ కార్డు తీసుకున్నారు ఎందుకు ఇట్లా ఇట్లా చేస్తున్నారు అంటే కొట్టడానికి ఎంపలాడినారు జనం గోడు ఇలా ఉంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యం గెలిచింది అని చెప్పడమే కాదు క్లిప్పుల మీద రాసి బ్యాలెట్ బాక్సుల్లో వేసి ఆనందం బయట పెట్టారు జనం అనే ప్రచారాన్ని రాష్ట్రం మొత్తం చూసింది ఈ రాతల మీద ఇక్కడ జనం ఏమనుకుంటున్నారు అనేది తెలిస్తే స్లిప్పులు ఇచ్చినాడు అటా రోడ్ మీద లింజలు వేసేదానికి ఇట్లా ఈ స్లిప్పులు తీసి చట్టేసినారు ప్రజాస్వామ్యమై ఎజెండాగా ఈ టాక్స్ తీసుకున్న ఇనిషియేటివ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ గెలిచింది ప్రజల ఓట్లతో అయితే కాదు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని వాళ్ళు మాకు సాబీగా జరిగింటే ఆయన గెలుచు